వచ్చాయి? ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి రోజుకి 8 కిలోమీటర్ల నుండి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక రోజుకి 32 కిలోమీటర్ల హైవే నిర్మించడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? గ్రామాల్లో ఎల్ఈడి బల్బులకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? జాతీయ హామీ పథకం కోసము లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చాయి? గ్రామాల్లో పిఎం సడక్ యోజన కింద సిమెంట్ రోడ్లకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మరి సెమీ అర్బన్లో కూడా ఈ రోడ్లని కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. 2004 తర్వాత ఒక్క యుద్ధ విమానం కొనలేని ప్రభుత్వం మరి బీజేపీ ప్రభుత్వంలో 36 రఫేల్ యుద్ధ విమానాలు కొనడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? అలాగే ఆత్మనిర్భర్ భారత్ పథకం కింద తేజస్ విమానాలు కొనడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేసే సైనికులకు.